హిందూ సాంప్రదాయం అనేది అనేక విశిష్ట లక్షణాల సమ్మేళనం. ఎన్నో వేల సంవత్సరాల నుండి భగవంతుడి స్మరణ కోసం అనేక ఆలయాలను నిర్మించడం జరుగుతుంది. ఎందరో భక్తులు ఈ ఆలయాలను దర్శిస్తూ మహా ఆనందాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక తీరాలలో లీనమై పరవశించిపోతుంటారు. మనం ఆలయ దైవదర్శనం అనంతరం తీర్థాన్ని స్వీకరిస్తూ ఉంటాం. ఆచార్యుల వారు మూడుసార్లు భక్తులకు తీర్థాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలా ఎందుకు ఇస్తారు? దాని వెనుక ఎటువంటి పరమార్థం దాగి ఉందో ఒకసారి తెలుసుకుందామా? మొదటిసారి తీసుకునే తీర్థం శరీరశుద్ధికి, అంటే మనలో ఉండే అనంతకోటి మలినాలు దూరం అవ్వాలని. రెండోసారి ఇచ్చే తీర్థం ధర్మసాధనకు, అంటే ధర్మాన్ని ఆచరించేలా నడవాలని. మూడోసారి గ్రహించే తీర్థం పరమపదం కోసమని పెద్దలు చెబుతారు. అనేక దేవాలయాల్లో రాగి పాత్రలో తీర్థాన్ని ఇస్తుంటారు. రాగి పాత్రలోని నీళ్లు అనేక రోగాలను నయం చేస్తాయి. నీళ్లలో కలిపే తులసి ఆకులతో పలు రుగ్మతలు నయమవుతాయి. అలా హిందూ ఆధ్యాత్మిక సాంప్రదాయాలు వెనక ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని అంటున్నారు పండితులు.